రిషి వసు ప్రేమగా ఒకరికొకరు దగ్గరవుతారు కదా. అలా ప్రేమగా రిషి వసు పరవశంతో ఒక్కటైపోతారు. తర్వాత రోజు ఉదయాన్నే రిషి బెడ్ పైనే మత్తుగా మగతగా ఉండి చేత్తో వసుని వెతుక్కుంటూ ఉంటాడు. కానీ రిషి చేతికి వసు తగలదు. అలా కళ్ళు మూసుకుని వసు కోసం బెడ్ మొత్తం తడుముతూ ఉంటాడు రిషి. వసు కనిపించదు, తగలదు. ఎక్కడికి వెళ్ళుంటుంది, అప్పుడే తెల్లవారిపోయిందా అనుకుంటూ మత్తుగా రిషి అలానే పడుకుంటూ ఉంటాడు. అంతలో వసు రిషి కోసం కాఫీ తీసుకొస్తుంది. సార్ కాఫీ అని లేపుతూ ఉంటుంది రిషిని. వసు అప్పుడే తెల్లారిపోయిందా అని అంటాడు రిషి. అవును సార్, చాలా లేట్ అయింది, కాఫీ తాగండి అని అంటుంది వసు. రిషి లేచి కూర్చుని ఇప్పుడు కాఫీ వద్దు వసు అనుకుంటూ వసుని దగ్గరికి లాక్కోబోతూ ఉంటాడు. సార్ కాఫీ చాలా వేడిగా ఉంది అని అంటుంది వసు. రిషి వసుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని చెవిలో నేను కూడా వేడిగానే ఉన్నాను అని అంటాడు. ఆపండి సార్ మీ సరసాలు, ఉదయం అయింది, కాఫీ తాగండి అని అంటుంది వసు సిగ్గుపడుతూ. రిషి వసు భుజం పైన తన తలని ఉంచి, ఏ వస్తారా నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా అని అంటాడు రిషి. ఎందుకు సార్ అంత సంతోషం అని అడుగుతుంది వసు. మనం ఒకరికొకరు ఇష్టపడిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం, ఎన్నో ఒడిదుడుకులను తట్టుకున్నాము, చివరికి ఒకటయ్యే సమయంలో విడిపోయాము. విడిపోయిన తర్వాత కూడా మిస్అండర్స్టాండింగ్స్ అయినా సరే ఒకరి కోసం ఒకరు బ్రతికాము. ఆ మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోకముందే మన పెళ్లి జరిగింది. పెళ్ళైన వెంటనే విషాదం అమ్మ చావు రూపంలో మనల్ని పలకరించింది. తర్వాత మానసికంగా డాడ్ చితికిపోయారు. డాడ్ని మార్చడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చివరికి డాడ్ మనం అనుకున్న విధంగా మారారు. తర్వాత నన్ను కిడ్నాప్ చేశారు. తర్వాత మనిద్దరికీ దూరం పెరిగింది. మళ్ళీ కలుసుకున్నాం, కానీ మళ్ళీ దూరం పెరిగింది. ఇలా ఎప్పటికప్పుడు మన ఇద్దరి మధ్య దూరం పెరుగుతూనే ఉంది వస్తారా. దూరం పెరిగిన ప్రతిసారి ఎంతో నమ్మకంతో నువ్వు నా కోసం వెయిట్ చేస్తూ ఉండేదానివి. మన ప్రేమే మనల్ని కలుపుతుంది అనే బలంగా నమ్మావు. ఆ నమ్మకమే మన ప్రేమని ఎప్పటికప్పుడు మన ఇద్దరిని ఒక చోటకు చేరుస్తూ ఉంది. ఇప్పటి వరకు ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఒకరి కోసం ఒకరు బ్రతికాము. ఇప్పుడు మనం భార్యాభర్తలుగా ఒక అడుగు ముందుకు వేశాము. మన దాంపత్య జీవితాన్ని ప్రారంభించాము. ఈ దాంపత్య జీవితం ఎప్పుడూ సంతోషంగా ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను వస్తారా అని వసుని ప్రేమగా దగ్గరకు తీసుకుని వసుకి ముద్దు పెడతాడు రిషి.
అవును సార్, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాము, ఎన్నో ఒడిదుడుకులను చవిచూసాము సార్. చివరికి మన దాంపత్య జీవితాన్ని ప్రారంభించాము. నేను మాటిస్తున్నాను సార్, మన దాంపత్య జీవితం ఎప్పుడూ సంతోషంగా ఇలానే ఉంటుంది. మీకు నేను, నాకు మీరు, మీరు నేను వేరు కాము, ఎప్పటికీ ఒక్కరమే, రిషిధారలమే అని అంటుంది వసు ప్రేమగా రిషికి నుదుటిపైన ముద్దు పెడుతూ. వస్తారా, I love you so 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 much వస్తారా అని అంటాడు రిషి ప్రేమగా వసు కళ్ళలోకి చూస్తూ. వసు నవ్వుతూ ప్రేమగా రిషి కళ్ళలోకి చూస్తూ I love you too you sir అని అంటుంది. ఇంకా అలా ప్రేమగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సార్ ఈరోజు చాలా హుషారుగా కనపడుతున్నారు, ఏదో తెలియని కొత్త ఉత్సాహం మీలో కనిపిస్తుంది నాకు అని అంటుంది వసు. ఏమో వస్తారా తెలీదు, అదేంటో నీ మహిమే అనుకుంటా, ఏదో తెలియని కొత్త పరవళ్ళు తొక్కుతున్నట్టు ఉంది, ఏదో ఉత్సాహం నన్ను నడిపిస్తున్నట్టు ఉంది. బహుశా మనం కొత్త జీవితం ప్రారంభించాం కదా, ఆ ఉత్సాహమే ఈ రూపంలో కనిపిస్తుంది అనుకుంటా అని అంటాడు రిషి నవ్వుతూ. పొండి సార్ మీరు మరీను, మీరు అలా అంటుంటే నాకు సిగ్గుగా అనిపిస్తుంది అని అంటుంది వసు సిగ్గుపడుతూ తన ముఖాన్ని దాచుకుంటూ. ఏ నా దగ్గర సిగ్గెందుకు నీకు అని వసు తన చేతులతో ముఖాన్ని దాచుకుంటుంది కదా, రిషి తన చేతులతో వసు చేతులను తీసివేస్తాడు. ఇంకా వసు అలా చూడలేకపోతూ ఉంటుంది. సార్ అలా చూడకండి సార్, సూటిగా నేను చూడలేకపోతున్నాను అని అంటుంది వసు. ఏ ఎందుకలా అని అంటాడు రిషి. ఏమో సార్, మీ చూపులు నన్ను గుచ్చుతున్నట్టున్నాయి అని అంటుంది వసు. అవునా, నువ్వు సిగ్గుపడుతూ ఉంటే చాలా అందంగా కనిపిస్తున్నావు అని అంటాడు రిషి. సార్ నాకు వంటగదిలో పనుంది సార్, మీరు కాఫీ తాగి కప్పిస్తారేమో తీసుకువెళ్దామని వెయిట్ చేస్తున్నా, మీరు తాగట్లేదు కదా, నేను వెళ్తున్నాను అని వసు వెళ్ళబోతూ ఉంటుంది. రిషి తన చేత్తో వసు చేతిని గట్టిగా పట్టుకుని వెనక్కి లాగి, నిజం చెప్పు, నిజంగా కాఫీ కప్ కోసమే వెయిట్ చేసావా, నా కోసం వెయిట్ చేయలేదా అని అంటాడు రిషి వసు కళ్ళలోకి చూస్తూ సూటిగా. సార్ మీరు ఇలా సూటిగా అడుగుతూ ఉంటే నేనేం చెప్పగలను, నిజంగా కాఫీ కప్ కోసమే వెయిట్ చేశాను అని రిషిని విదిలించుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది వసు. ఇంకా రిషి నవ్వుకుంటూ ఆ కాఫీ కప్ చేతిలోకి తీసుకుని నవ్వుకుంటూ కాఫీ తాగుతూ ఉంటాడు రిషి. కాఫీ తాగుతూ ఉంటే వసు వంటగదిలో నుండి రిషికి ఫోన్ చేస్తుంది. రిషి నవ్వుకుంటూ ఫోన్ చూసుకుని ఇప్పుడే కదా ఇక్కడ నుండి వెళ్ళింది, అప్పుడే ఫోన్ చేస్తుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సార్ మీరు నాకు అక్కడ చెప్పే అవకాశం ఇవ్వలేదు, కాఫీ తాగి త్వరగా రెడీ అవ్వండి అని అంటుంది వసు.
వసుధార మేడం గారు ఆర్డర్ వేశారు కదా, రెడీ అవుతాం మేడం అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ మీరు సరసాలు ఆపి ఫోన్ పెట్టేయండి అని వసు నవ్వుకుంటూ ఫోన్ కట్ చేసేస్తుంది. రిషి కూడా నవ్వుకుంటూ ఫోన్ చూసుకుంటూ ఇంకా కాఫీ తాగుతూ ఉంటాడు. ఒక పక్కన దేవయాని ఆలోచిస్తూ ఉంటుంది. శైలేంద్ర కనిపించడం లేదు, దర్శన్ ప్లేస్లో రిషి వచ్చేశాడు అని దర్శన్ చెప్తున్నాడు. అంటే శైలేంద్ర కనిపించకపోవడానికి రిషి రావడానికి ఏదైనా సంబంధం ఉందా? రిషినే శైలేంద్రని కిడ్నాప్ చేసుంటాడా? ఒకవేళ రిషినే శైలేంద్రని కిడ్నాప్ చేస్తే ఏం చేసుంటాడు? శైలేంద్ర ఆచూకీ ఎలా కనిపెట్టడము? ఒకవేళ శైలేంద్ర కనిపించకపోవడానికి రిషినే కారణమైతే రిషి శైలేంద్రని ఏం చేసుంటాడు? శైలేంద్ర ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని రిషి దగ్గర నుండి ఎలా రాబట్టాలి? ఒకవేళ ధరణి అంటే రిషికి అభిమానం కాబట్టి ధరణికి ఏమైనా చెప్తాడా? ధరణిని పావుగా వాడుకుని రిషి దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ని రాబట్టాలి. అసలు ధరణికైనా చెప్తాడా చెప్పడా? అభిమానం కాబట్టి చెప్పే అవకాశం ఉంది, ప్రయత్నిస్తే పోయేదేముంది, ప్రయత్నిస్తాను. ధరణి చేత శైలేంద్ర ఎక్కడున్నాడో కనుక్కునేలా ప్రయత్నిస్తాను అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. నా గురించి రిషికి పూర్తిగా తెలిసిపోయి ఉంటుందా? పూర్తిగా తెలిస్తే నన్ను ఏమీ అనకుండా అలా ఎలా ఉంటాడు? కానీ ఏదైనా సీక్రెట్గా ప్లాన్ చేస్తున్నాడా? నా కోసం ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా? అసలు ఏమీ అర్థం కావట్లేదు. రిషి మౌనం కూడా నేను భరించలేకపోతున్నాను. తనకి నిజం తెలిసినప్పుడు నన్ను అడిగేస్తాడు కదా, నన్నేమీ అడగకుండా అలా ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఏమీ అర్థం కావట్లేదు. రిషి మౌనం వీడకముందే ఆ రిషిని ఏదో ఒకటి చేయాలి, రిషిని అంతమొందించాలి. రిషి నా నిజస్వరూపాన్ని నిలదీయకముందే నేనేదో ఒకటి చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది దేవయాని. ఏది ఏమైనా సరే నా కొడుకుని కాపాడుకొని నన్ను నేను కూడా కాపాడుకుంటాను. దేవయాని అంటే ఏంటో ఆ రిషికి పరిచయం చేస్తాను అని ఇంకా దేవయాని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఒక పక్కన రిషి కాఫీ తాగేసి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాడు, రెడీ అవుతూ ఉంటాడు. అంతలో వస్తారా సార్ రెడీ అయ్యారా అనుకుంటూ వస్తూ ఉంటుంది. లేదు వస్తారా, రెడీ చేయించవా అని అంటాడు రిషి వసుని ఆట పట్టిస్తూ. వసు కూడా మీరేమైనా చిన్న పిల్లవాడిని అనుకుంటున్నారా రెడీ చేయడానికి అంటూ నవ్వుతూ ఉంటుంది. చిన్న పిల్లవాడైతేనే రెడీ చేయాలా ఏంటి, హస్బెండ్కి సాయం చేయడంలో తప్పేముందంట అని అంటాడు రిషి. ఇంకా వసు నవ్వుతూ రిషి వంక చూసి, సార్ మీరు నిజంగా చిన్న పిల్లవాళ్ళనే చేస్తున్నారు, ఆ బటన్స్ చూడండి సరిగా పెట్టుకోనే పెట్టుకోలేదు అని అంటుంది వసు. ఓ నీ ఆలోచనలతో బటన్స్ కూడా సరిగా పెట్టుకోలేకపోతున్నాను అని అంటాడు రిషి. పొగడ్తలు ఆపండి సార్ అని అంటుంది వసు. ఏ పొగడ్త కాదు నిజమే అని అంటాడు రిషి. ఇంకా బటన్ తీస్తూ ఉండగా సార్ నేనే తీస్తాను, నేనే పెడతాను, రెడీ చేయమన్నారు కదా నేనే రెడీ చేస్తాను అని నవ్వుకుంటూ వసు రిషి షర్ట్ బటన్స్ని తీసి చక్కగా పెడుతుంది, సరిచేస్తుంది. రండి సార్ బ్రేక్ఫాస్ట్ చేద్దరు కానీ అని అంటుంది వసు. సరే వెళ్దాం పదా అని ఇంకా కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. సార్ ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని అంటుంది వసు. ఫస్ట్ అయితే శైలేంద్ర దగ్గరికి వెళ్దాం, తర్వాత ఏం చేయాలో అప్పుడు చెప్తాను అని అంటాడు రిషి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.